హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు కార్తీక పురాణంలో 15వ అధ్యాయం తెలుసుకుందాం. కార్తీక దీపారాధన ఫలితం. కార్తీక మాసంలో చేసే అర్చనలు, జపం, దానాలు తదితర ధర్మకార్యాల వల్ల కలిగే ఫలితాలు ఎలాంటివో, వాటి గురించి తెలిసి కూడా ఆచరించకపోవడం వలన కలిగే ఫలితాలు కూడా ఎలా ఉంటాయో వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పాడు. జనక మహారాజా, కార్తీక మాసం నెల రోజుల పాటు హరినామాన్ని గానం చేయడం, హరికి సంబంధించిన కీర్తనలు పాడడం, లేదా శివుడు లేదా విష్ణుమూర్తి ఆలయాల్లో దీపారాధన చేయడం, వీటిలో ఏ ఒక్కటి చేయని వారు కాలసూత్ర అనే నరకానికి పోతారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున త్రికరణ శుద్ధిగా శ్రీహరిని పూజించిన వారికి అఖండమైన పుణ్య ఫలితాలు వస్తాయి. ఆ రోజున శ్రీమన్నారాయణకి గంధం, పుష్పాలు, అక్షతలతో పూజించిన వారికి విశేషమైన పుణ్యం వస్తుంది. ఈ విధంగా మొత్తం కార్తీక మాసం 30 రోజులు విడవకుండా చేసిన వైకుంఠానికి చేరుకునే పుణ్యం వస్తుంది. వీరిని తీసుకువెళ్ళడానికి దేవదూతలు స్వయంగా విమానం తీసుకొస్తారు. శాస్త్ర విధానంగా మొత్తం కార్తీక మాసం 30 రోజుల పాటు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ మొదలైన రోజుల్లో అయినా భక్తి శ్రద్ధలతో ఆవునేతి దీపం పెట్టిన పూర్తి పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఆవు పాలు పితకడానికి ఎంత సమయం పడుతుందో కనీసం అంత సమయమైనా సరే కార్తీక మాసంలో ఏదైనా దేవాలయంలో కానీ ఇంట్లోనే దేవతా మందిరంలో కానీ దీపాలు పెడితే మరణం తర్వాత ఉత్తమ జన్మ లభిస్తుంది. ఇతరులు చేసిన దీపం కొడిగట్టకుండా చూసిన, వత్తిని ఎగదోసి కొండెక్కిన దీపాన్ని తిరిగి వెలిగించిన సమస్త పాపాలు తొలగిపోతాయి. ఇందుకు సంబంధించిన కథ ఒకటి ఉంది, చెబుతాను విను అంటూ వశిష్ఠ మహాముని కార్తీక దీపదానం గురించి పురాణ కథ చెప్పడం ప్రారంభించాడు. ఎలుక మానవ జన్మ పొందటం. పూర్వం సరస్వతీ నదీ తీరంలో శిథిలావస్థలో ఉన్న ఓ శివాలయం ఉండేది. కర్మనిష్ఠుడు అనే పేరు కలిగిన ఒక యోగి దేశయాత్ర చేస్తూ ఒక రోజున అక్కడికి వచ్చాడు. ఆ రోజు కార్తీక మాసం ప్రారంభం కావడంతో ఆ నెల రోజులు అక్కడే ఉండి అర్చన చేసుకోవాలని, పురాణ పఠనం చెయ్యాలని అనిపించింది.
శివుడే ఆ విధంగా ఆజ్ఞాపించాడని ఆ యోగి భావించాడు. ఆలయాన్ని శుభ్రం చేసి తోరణాలు కట్టాడు. పక్కనే ఉన్న గ్రామానికి వెళ్ళి అక్కడ వారిని అడిగి దీపారాధనకు అవసరమైన ప్రమిదలు, నూనె, ఒత్తులు తదితర సామాగ్రి అంతా తీసుకువచ్చాడు. ఆ వస్తువులతో మొత్తం 12 దీపాలు పెట్టాడు. గ్రామస్తులను పురాణానికి వినడానికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. అలా నిత్యం స్వామికి అర్చనలు చేస్తూ పురాణం చదువుతుండేవాడు. ఆ రోజున ఆ దేవాలయంలో తిరుగుతున్న ఓ ఎలుక గర్భాలయంలోకి ప్రవేశించింది. అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిని చూసింది. ఆవునెయ్యితో తడిచిన ఆ ఒత్తిని నుంచి కమ్మటి వాసన వస్తుండడంతో అదేదో తినే వస్తువు అని భావించింది. వెంటనే ఆ ఒత్తిని నోటితో పట్టుకుని బయటికి వచ్చింది. ఇలా వస్తున్న సమయంలో పక్కనే వెలుగుతున్న మరో ఒత్తి ఈ ఒత్తిని అంటుకుంది. దీంతో ఎలుక నోట్లో ఉన్న వత్తి వెలిగింది. మరుక్షణమే ఆ ఎలుక మనిషిగా మారిపోయింది. మెరుపు మెరిసినట్లుగా ఏదో తీవ్రమైన కాంతి వచ్చినట్లు అనిపించడంతో ఆ పక్కనే ధ్యానంలో ఉన్న కర్మనిష్ఠుడు కళ్ళు తెరిచి చూశాడు. పక్కనే నిలబడి ఉన్న ఆ కొత్త వ్యక్తిని నువ్వు ఎవరు అని అడుగుతాడు. అందుకు అతడు, స్వామి, నేను ఈ ఆలయంలో తిరిగే ఎలుకను. ఉదయం నుంచి నాకు తినడానికి ఏమీ దొరకలేదు. ఆవు నెయ్యి వాసన వస్తున్న వత్తిని తినే వస్తువు అనుకుని నోటితో పట్టుకుని వచ్చాను. దారిలో ఉన్న మరొక దీపానికి అంటుకుని నా నోటిలో ఉన్న ఒత్తి వెలిగింది. కార్తీక మాసం కావడంతో దీపాన్ని వెలిగిన పుణ్య ఫలితం కాబోలు నాకు ఎలుక రూపం పోయి మానవ రూపం వచ్చింది. నేనెవరు, నాకు ఎందుకు ఎలుక రూపం వచ్చింది, దయచేసి తెలియజేయండి అంటూ ప్రార్థించాడు. కర్మనిష్ఠుడు దివ్యదృష్టితో చూసి ఆ వ్యక్తి పూర్వజన్మ గురించి వివరాలు తెలుసుకున్నాడు. నాయన, పూర్వజన్మలో నీ పేరు బాహ్లీకుడు. నువ్వు జైన మతాన్ని అవలంబించేవాడివి. కుటుంబాన్ని పోషించడానికి వ్యవసాయం చేసేవాడివి. నీకు ధనాశ చాలా ఎక్కువగా ఉండేది. దేవపూజలు చేసేవాడివి కాదు. దుర్మార్గులతో స్నేహం చేసి నిత్యం చేయాల్సిన కర్తవ్యాన్ని విడిచిపెట్టావు. సజ్జనుల్ని అకారణంగా నిందించేవాడివి. వేద పండితులను అవమానించేవాడివి. శాస్త్రం విధించిన రోజుల్లో నిషేధించిన ఆహారాన్ని భుజించేవాడివి. నీ భార్యకు సేవ చేయడం కోసం దాసిని నియమించి ఆ దాసితోనే నీ పిల్లలకు భోజనం పెట్టించేవాడు. ఆమె తాగుతూ నీచంగా ప్రవర్తించేవాడివి. నీకంటే తక్కువ స్థాయిలో ఉన్న వారికి పాలు, పెరుగు, మజ్జిగ అమ్మేవాడివి. కూతుర్ని కూడా ధనానికి అమ్మావు. ఇలా అనేక అక్రమైన మార్గాల్లో ధనాన్ని సంపాదించేవాడివి. ఇలా సంపాదించిన ధనాన్ని నువ్వు అనుభవించకపోగా నీ కుటుంబానికి కూడా ఇచ్చేవాడివి కాదు. మొత్తం ధనాన్ని పెరడులో పాతిపెట్టావు. జీవితకాలం పిసినారిగా జీవించావు. మరణం తర్వాత ఎలుక జన్మ ఎత్తావు. నీ పుణ్యం కొద్దీ కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి రోజున శివుడి సన్నిధానంలో దీపం వెలిగించిన పుణ్యానికి పూర్వజన్మలో చేసిన పాపాల ఫలితాన్ని నశించి తిరిగి మానవ రూపం లభించింది నీకు. నీ ఇంటికి వెళ్ళి భూమిలో పాతిపెట్టిన ధనాన్ని బయటికి తీసి దాన ధర్మాలు చెయ్యి, భగవంతుడికి సేవ చెయ్యి. ఇలా చేస్తే నీకు తప్పకుండా మోక్షం లభిస్తుందని కర్మనిష్ఠుడు బాహ్లికుడికి చెప్పాడు. బాహ్లికుడు ఆ యోగికి అనేక నమస్కారాలు చేసి తన ఇంటికి వెళ్ళాడు. బతికినంత కాలం కార్తీక మాసంలో క్రమం తప్పకుండా దీపారాధనలు, దీపదానం చేసేవాడు. ప్రత్యేకంగా కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజుల్లో నదీ స్నానం చేసేవాడు. ఇలా జీవితాంతం కార్తీక వ్రతం చేసి అత్యంత కాలంలో మోక్షం పొందాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక వ్రత మహత్యంలోని 15వ అధ్యాయం సమాప్తం.